అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత రోజుల్లో అనారోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయి. దీనికి ముఖ్య కారణం మీరు తినే ఆహారమే. కొన్ని ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉంటాయి. ఇవి తింటే ఏం కాదులే అని అనుకుంటాము. కానీ ఆరోగ్యకరమైన ఆహారం కూడా ఒక్కోసారి పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. మీ ఆయుష్ తగ్గిపోతుంది. మీకు ఎలాంటి వ్యాధులు రాకుండా 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే ఆహార నియమాలు పాటించండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అనే కామెంట్ చేయండి. మనలో చాలామంది ఉదయాన్నే గోరువెచ్చని నీళ్లు తాగుతారు. అలా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ గోరువెచ్చని నీటిలో తేనె కలిపి అస్సలు తాగకూడదు. వేడి నీటిలో తేనె కలిపి తాగితే అది విషంగా మారిపోతుంది. అలాగే మనలో చాలామంది పరగడుపున టీ కాఫీలు తాగుతూ ఉంటారు. కానీ ఇలా అస్సలు తాగకూడదు. పరగడుపున టీ కాఫీలు తాగితే ఎసిడిటీ సమస్యలు, కడుపులో అల్సర్లు ఏర్పడతాయి. ఇక మనలో చాలామంది పిల్లలకు తరచూ బిస్కెట్ ప్యాకెట్లు కొనిస్తారు. బిస్కెట్లు మైదాపిండి, పామాయిల్, చక్కెర అధికంగా ఉంటాయి. ఇది విషం కంటే తక్కువ కాదు. కాబట్టి తరచూ బిస్కెట్లు తినకండి. నీళ్లు తాగేటప్పుడు నిలబడి తాగకండి. నిలబడి నీళ్లు తాగితే కిడ్నీ సమస్యలు, కీళ్ల నొప్పులు వచ్చే ప్రమాదం ఉంది. అలాగే చల్లటి నీళ్లు ఎక్కువగా తాగకూడదు. చల్లటి నీళ్లు తాగితే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. తిన్న తర్వాత స్నానం చేస్తే ఆహారం జీర్ణమవ్వదు. అలాగే శరీరంలో రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. కాబట్టి భోజనం తర్వాత వెంటనే స్నానం చేయకండి. పెరుగు ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే రాత్రిపూట పెరుగు తినకూడదు. మధ్యాహ్న సమయంలో మాత్రమే పెరుగు తినాలి. రాత్రిపూట పెరుగు తింటే జీర్ణ సమస్యలు ఏర్పడతాయి. భోజనం తిన్న తర్వాత వెంటనే పండ్లు తినకూడదు. అన్నం తిన్న తర్వాత పండ్లు తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. అలాగే పండ్లు తిన్న తర్వాత వెంటనే నీళ్లు తాగకండి. ఇలా చేస్తే కడుపుబ్బరం లేదా వాంతులయ్యే ప్రమాదం ఉంది. పాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. కానీ చేపలు, మాంసాహారం తిన్న తర్వాత పాలు తాగకూడదు. అలా తాగితే చర్మ వ్యాధులు వస్తాయి. అలాగే పెరుగు, పాలు వెంట వెంటనే తీసుకోకూడదు. అలా తింటే పేగుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి వాంతులవుతాయి. అలాగే మనలో చాలామంది పాలన్నంలో ఉప్పు కలిపి తింటారు. ఇది చాలా ప్రమాదకరం. పాలలో ఉప్పు కలిపితే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే పాలు తాగిన తర్వాత వెంటనే పండ్లు తినకూడదు. అలా తింటే తీవ్రమైన కడుపు నొప్పి వస్తుంది. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ పాలకూర ఆకుల పైన క్రిములు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పాలకూరని వండేటప్పుడు ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. లేదంటే ఈ బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే ప్రమాదం ఉంది. అలాగే పాలకూర వండేటప్పుడు పాలకూరలో టమాటోలు కలిపి వండకూడదు. పాలకూర టమాటా కలిపి తింటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. ఇక చాలామంది మాంసాహారాన్ని తినేటప్పుడు నిమ్మకాయను పిండుకుంటారు. మాంసంలో నిమ్మరసం కలిపి తింటే ఎసిడిటీ సమస్యలు ఏర్పడతాయి.
కమలాపండు మరియు క్యారెట్ ఆరోగ్యానికి చాలా మంచివి. కానీ ఈ రెండు కలిపి తినకూడదు. కమలాపండు క్యారెట్ కలిపి తింటే గుండెల్లో మంట ఏర్పడి ఛాతి పట్టేస్తుంది. అలాగే బొప్పాయి పండు మరియు నిమ్మకాయ కలిపి తినకూడదు. అలా తింటే రక్తహీనత సమస్య ఏర్పడుతుంది. అలాగే మనలో చాలామంది పెరుగన్నం తింటారు. అయితే వేడి అన్నంలో పెరుగు కలిపి తినకూడదు. అలా తింటే పెరుగులో ఉన్న పోషకాలు మొత్తం నశిస్తాయి. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామున వచ్చే గాలిని పీల్చుకుంటే ఎన్నో వ్యాధులు నయమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయం ఆలస్యంగా నిద్రలెగిస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలాగే మనలో చాలామంది పెరుగు గారెలు తినడం, పెరుగు బజ్జీలు తింటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు తినకండి. నూనె పదార్థాల్లో పెరుగు కలిపి తింటే మీ జీర్ణక్రియ చాలా నెమ్మదిస్తుంది. దీనివల్ల అజీర్తి సమస్యలు వస్తాయి. నూనె పదార్థాలు ఎక్కువగా తినకూడదు. మళ్ళీ మళ్ళీ కాచిన నూనెను వంటల్లో అస్సలు ఉపయోగించకండి. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే మనలో చాలామంది కాల్చిన మాంసాహారాన్ని తింటారు. కాల్చిన మాంసం తింటే త్వరగా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఇక పెరుగు మరియు చికెన్ కలిపి అస్సలు తినకూడదు. చాలామంది పెరుగన్నంలో చికెన్ కలిపి తింటారు. అలా తింటే విరోచనాలు అవుతాయి. ఇక మనలో చాలామంది టాబ్లెట్ వేసుకున్న తర్వాత అరటిపండు తింటారు. కానీ అలా తినకండి. టాబ్లెట్ వేసుకున్న తర్వాత పండ్లు తింటే ఆ మెడిసిన్ ప్రభావం శరీరానికి అందదు. ఇంట్లో ఆహారం వండేటప్పుడు అల్యూమినియం పాత్రలను ఉపయోగించకండి. ఎందుకంటే అల్యూమినియం పాత్రలో వండిన ఆహారం తింటే మెదడు మరియు నరాల వ్యాధులు వస్తాయి. వీలైనంత వరకు మట్టి పాత్రలో వంట చేసుకోండి. మట్టి పాత్రలో వంట చేస్తే పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. కూరగాయలు కోసిన తర్వాత కూరగాయ ముక్కలను నీటిలో కడగకూడదు. అలా చేస్తే కూరగాయల్లో ఉన్న పోషకాలు మొత్తం నశిస్తాయి. కాబట్టి కూరగాయలు కట్ చేయకముందే వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇక కోడిగుడ్లు మరియు బంగాళదుంప కూరను కలిపి తినకూడదు. గుడ్లలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. బంగాళదుంపలో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటిని కలిపి తింటే వాంతులు, విరోచనాలు అయ్యే ప్రమాదం ఉంది. మన శరీరంలో ఎక్కువ రోగాలు రావడానికి ముఖ్య కారణం మలమూత్ర విసర్జనను ఆపుకోవడం. మూత్రాన్ని ఎక్కువసేపు ఆపుకుంటే కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడతాయి. రక్తంలో ఇన్ఫెక్షన్ కూడా ఏర్పడుతుంది. టమాటోలు ఆరోగ్యానికి చాలా మంచివి. కానీ పచ్చి టమాటాలు అస్సలు తినకూడదు. దీనిలో సొలానిన్ అనే టాక్సిన్ ఉంటుంది. ఇది నరాల సమస్యలు, వికారం, వాంతులు వంటి లక్షణాలకు కారణమవుతుంది. ఇక సోడాలు, కూల్ డ్రింకులు ఎక్కువగా తాగకండి. వీటి వల్ల త్వరగా షుగర్ వ్యాధి వచ్చే ప్రమాదం ఉంది. అలాగే పుచ్చకాయ మరియు యాపిల్ పండును కలిపి తినకూడదు. అలాగే మనలో చాలామంది ఎక్కువ సార్లు స్నానం చేస్తారు. ఒక రోజులో 2 సార్లు మాత్రమే స్నానం చేయాలి. 2 సార్లు మించి స్నానం చేస్తే శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గుతుంది.
ఇక కోడిగుడ్లు ఉడకపెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే నీటిలో ఉడకబెట్టండి. కోడిగుడ్ల పైన బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది కాబట్టి గుడ్లను కడగకుండా ఉడకపెడితే సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ రావచ్చని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఆహారాన్ని మితంగా తినాలి. ఆకలి లేకపోయినా ఆహారం తింటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోయి త్వరగా బరువు పెరుగుతారు. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే నీళ్లు తాగకూడదు. అలా చేస్తే జీర్ణశక్తి తగ్గి ఆహారం అరుగుదల అవ్వదు. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది ఫ్రూట్ సలాడ్ ఎక్కువగా తింటున్నారు. అయితే పుల్లటి పండ్లు మరియు తీయటి పండ్లను కలిపి ఒకేసారి తినకండి. అలా తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది పెరుగన్నంలో అరటిపండును కలిపి తింటారు. కానీ ఇలా అస్సలు తినకూడదు. పెరుగన్నంలో అరటిపండు కలిపి తింటే శరీరంలో కఫం పెరిగి తరచూ దగ్గు, జలుబు సమస్యలు ఏర్పడతాయి. ఇక పండ్లు, కూరగాయలు కలిపి తినకూడదు. పండ్లు త్వరగా అరుగుతాయి, కానీ కూరగాయలు ఆలస్యంగా జీర్ణమవుతాయి. కాబట్టి పండ్లు, కూరగాయలు కలిపి తినకండి. ఇక మైదా పిండితో చేసిన వంటకాలు ఎక్కువగా తినకూడదు. మైదా పిండి ఆరోగ్యానికి మంచిది కాదు. దీనివల్ల పేగుల్లో క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఉప్పు కూడా ఎక్కువగా తినకూడదు. ఉప్పు ఎక్కువగా తింటే బీపీ సమస్యలు వస్తాయి. అలాగే వేడి ఆహారాన్ని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టకండి. ఇక కూల్ డ్రింక్లు ఎక్కువగా తాగకండి. దీనివల్ల గుండె జబ్బులు ఏర్పడతాయి. పాలకూర మరియు మెంతికూరలో నైట్రేట్లు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆకుకూరలను మళ్ళీ మళ్ళీ వేడి చేసి తినకూడదు. కోడిగుడ్లను కూడా మళ్ళీ వేడి చేసి తినకూడదు. ఇక ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీపి పదార్థాలు తినకూడదు. అలాగే పరగడుపున అరటి పండ్లు తినకూడదు. దీనివల్ల త్వరగా బరువు పెరిగిపోతారు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. అలా తింటే పోషకాలన్నీ శరీరానికి అందుతాయి. లేదంటే అజీర్తి సమస్యలు, ఊబకాయం ఏర్పడతాయి. ఆహార విషయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.